పిరికివాడే అయినను నమ్మకస్తుడైన గిద్యోను. న్యాయాధిపతులు 6వ అధ్యాయం 15వ వచనంలో, నా కుటుంబము మనష్షే గోత్రంలో ఎన్నిక లేనిది, నా పితరుల కుటుంబంలో నేను కనిష్ఠుడినై ఉన్నాను. ఒక భయస్థుడిగా గిద్యోను న్యాయాధిపతి 6వ అధ్యాయం మనకు పరిచయం చేయుచున్నది. మిద్యానీయుల ఇశ్రాయేలును ఎంతో వేధించి దాడి చేయుచుండగా, వారు గృహల్లోనూ కొండల సందుల్లోనూ దాగుకొనుచుండగా ఆ మిద్యానీయులను బట్టి అతడు భయపడుచుండెను. ఇట్టి పిరికితనంతో ఉండిన గిద్యోను వద్దకు దేవుని వాక్కు వచ్చెను. పరాక్రమ గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని చెప్పగా విని అతడు నిరుత్సాహపడక ఆ మాట పలికిన దేవుని దూతతో, దేవుడు మాకు తోడై ఉండిన ఎడల ఇదంతయు మాకేల సంభవించెను అని ప్రశ్నించెను. బలము తెచ్చుకొని వెళ్ళి మిద్యానీయుల చేతిలో నుండి ఇశ్రాయేలును రక్షింపుము, నిన్ను పంపిన వాడిని నేనే. దేవుడు అతనికి వాగ్దానం చేసెను. అతడు ఒక సూచన అడిగెను. దానికి దేవుడు అంగీకరించుటయే కాక తానిచ్చిన మాటను స్థిరపరచుటకు ఒక అసాధారణ కార్యం జరిగించెను. బండ నుండి అగ్ని రప్పించి దాని మీద గిద్యోను ఉంచిన రొట్టెను మాంసమును దహించివేయునట్లు చేసెను. దీనిని బట్టి గిద్యోను సంతృప్తి చెందెను. మిద్యానీయులతో యుద్ధమునకు వెళ్ళుటకు ముందు మరొక సూచన చూపమని గొర్రె బొచ్చును గూర్చి అడిగెను. న్యాయాధిపతులు 6వ అధ్యాయం 37వ వచనంలో ఒకటికి రెండు సార్లు దేవుని నుండి సూచన పొంది నిశ్చయించుకున్న పిదపనే అతడు యుద్ధమునకు వెళ్ళెను. ఇప్పుడు పిరికివాడైన గిద్యోను మనము నమ్మకస్తుడైన గిద్యోనుగా మనం చూడగలము. దేవుడు కోరిన విధంగా అర్హత లేని ఇశ్రాయేలు సైన్యంలోని కొందరిని వెనుకకు పంపమని చెప్పినప్పుడు గిద్యోను సంపూర్ణంగా విధేయుడై కొద్ది సంఖ్య అయిన 300 మందితోనూ దేవుడు తప్పక అతనికి విజయం ఇచ్చునని అతడు విశ్వసించెను. ప్రియమిత్రులారా, మనము కూడా గిద్యోను వంటి వారమేనని చూచుకొనవలెను. మనము కూడా పిరికివారము, సందేహించువారమే. కొన్నిసార్లు దేవుడు మనకు వాగ్దానాలు ఇచ్చియున్నా పూర్తిగా నమ్మక ఒక సూచన కొరకు ఆయన నడుగుదుము. దేవుడైతే ప్రేమ గలవాడు, దీర్ఘశాంతము గలవాడు. మనల్ని ఆయన శిక్షింపక ధైర్యపరచును. మనల్ని గిద్యోను వలె దేవుడు ఎల్లప్పుడూ జయమిచ్చునని విశ్వసించి ఆయనపై నమ్మకముంచుదాం. ప్రార్థన. ప్రియ ప్రభువా, భీకరుల వలె కొన్నిసార్లు నా సమస్యలను నన్ను భయపెట్టుచుండును. కానీ నీవు నాకు తోడై ఉన్నప్పుడు వాటిని ఓడించి ఎంతో సులువుగా పరిష్కరించుకుందును. నీవెంతో నమ్మదగిన దేవుడు అని నీ ఉపదేశాలకు విధేయుడినై విశ్వాసంతో కొనసాగు కృపను అనుగ్రహించుము. అన్ని విషయాల్లో నాకు తోడై నడిపించమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.